Vartamanam వార్తలకు స్వాగతం. చదువుతున్నది సాధనాల వెంకటస్వామి నాయుడు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఢిల్లీలో వీధి వ్యాపారిపై కొత్త క్రిమినల్ చట్టం కింద మొదటి కేసు నమోదు. దేశవ్యాప్తంగా జూన్లో సాధారణ వర్షపాతం పదకొండు శాతం తక్కువగా నమోదైందన్న భారత వాతావరణ శాఖ. కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వంలో పదవుల లొల్లి, హైకమాండ్దే తుది నిర్ణయం. నీటి యూజీ రీటెస్ట్ ఫలితాల వెల్లడి, సవరించిన ర్యాంక్ జాబితాను ప్రకటించిన ఎన్డీఏ. పూణేలో విషాదంగా మారిన విహారయాత్ర, ఒకే కుటుంబంలో ఐదుగురు మృతి. ఏపీలో లబ్ధిదారులకు సంక్షేమ పింఛన్లు పంపిణీ చేసిన సీఎం చంద్రబాబు నాయుడు. ప్రభుత్వ స్కూళ్ల ప్రమాణాల పెంపుకే ఉపాధ్యాయ బదిలీలు అన్న సీఎం రేవంత్ రెడ్డి. దేశంలో బ్రిటిష్ కాలం నాటి ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో కొత్తగా మూడు క్రిమినల్ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, భారతీయ శిక్షా అధినియం ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చాయి. ఈ క్రమంలో దేశ రాజధాని ఢిల్లీలో కొత్త చట్టాల ప్రకారం తొలి కేసు నమోదైంది. ఆ వ్యక్తిపై కొత్త క్రిమినల్ కోడ్ సెక్షన్ రెండు వందల ఎనభై ఐదు ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ సమీపంలో చిరు వ్యాపారి మీద గత అర్ధరాత్రి కేసు నమోదైంది. పోలీస్ పెట్రోలింగ్ నిర్వహిస్తున్న టైంలో ఆ వ్యాపారి రోడ్డు మీద గుట్కా, వాటర్ బాటిల్స్ అమ్ముతూ కనిపించాడు. ఆ దుకాణం రోడ్డుకు అడ్డంగా ఉండడంతో పాటు దానిని తీసేయాలని ఎన్నిసార్లు చెప్పినా అతను వినలేదని పోలీసులు చెబుతున్నారు. దీంతో అతనిపై కేసు నమోదు చేశారు. కాగా నిందితుడు పట్నాకు చెందిన పంకజ్ కుమార్గా గుర్తించారు. ఈ సెక్షన్ ప్రకారం రోడ్లను అతిక్రమించడం, తద్వారా ప్రమాదాలకు కారణం కావడం లాంటి చర్యలు నేరంగా పరిగణించి జరిమానా విధిస్తారు. ఆ జరిమానా ఐదు వేల రూపాయల దాకా ఉంటుంది. మొత్తంగా కొత్త చట్టాల ప్రకారం సత్వర న్యాయం, కొత్త రకాల నేరాలను పరిష్కరించే లక్ష్యంతో క్రిమినల్ కోడ్లు మార్చారు. ఇప్పుడు విచారణ పూర్తయిన నలభై ఐదు రోజుల్లోపు తీర్పు ఇవ్వాలి. మొదటి విచారణ జరిగిన అరవై రోజులలోపు అభియోగాలను మోపాల్సి ఉంటుంది. వాయువ్య భారతంలో కొద్ది ప్రాంతాలు తప్ప దేశంలోని అన్ని ప్రాంతాలకు ఋతుపవనాలు విస్తరించినా దక్షిణాది మినహా మిగతా అన్ని ప్రాంతాల్లో సగటు కంటే తక్కువ వర్షపాతం కురిసింది. దీంతో జూన్లో దేశవ్యాప్తంగా సాధారణం కంటే పదకొండు శాతం తక్కువ వర్షపాతం నమోదైందని భారత వాతావరణ శాఖ పేర్కొంది. జూన్లో దేశంలోని మధ్య ప్రాంతంలో పద్నాలుగు శాతం, వాయువ్య భారతంలో ముప్పై మూడు శాతం, ఈశాన్య ప్రాంతంలో పదమూడు శాతం సగటు వర్షపాతం నమోదైందని భారత వాతావరణ శాఖ లెక్కలు వెల్లడించాయి.
అయితే ఇందుకు విరుద్ధంగా దక్షిణ ప్రాంతంలో సగటు వర్షపాతం కంటే పద్నాలుగు శాతం అధికంగా నమోదైంది. ఇందులో ఎక్కువ శాతం వాతావరణ అనిశ్చితి ప్రభావంతోనే వర్షం కురిసిందని వాతావరణ నిపుణులు విశ్లేషించారు. నైరుతి ఋతుపవనాల కారణంగా జూన్లో సాధారణం కంటే ఎక్కువగా వర్షపాతం నమోదైందని అంటున్నారు. జూన్లో మిగులు వర్షం వల్ల అనేక ప్రాంతాల్లో వ్యవసాయ పనులు ఊపందుకోవడం, తాగునీటి సమస్య పరిష్కారమైన అన్ని ప్రాంతాల్లో సమానంగా వర్షాలు కురవలేదని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కర్ణాటకలో ముఖ్యమంత్రి మార్పు, మరో ముగ్గురు ఉప ముఖ్యమంత్రులను నియమించాలన్న డిమాండ్పై జోరుగా చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో ఉప ముఖ్యమంత్రి, కర్ణాటక ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు డీకే శివకుమార్ నిన్న ఢిల్లీలో పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి అనుయాయుల మధ్య కొనసాగుతున్న సీఎం మార్పు అంశంపై శివకుమార్తో చర్చించినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ప్రభుత్వం ప్రతిష్టను ప్రభావితం చేస్తున్న ఇలాంటి మార్పిడి తీరుపై ప్రధానంగా దృష్టి సారించినట్లు సమాచారం. ముఖ్యంగా సహకార మంత్రి కెఎన్ రాజన్న ఉప ముఖ్యమంత్రి పదవి కావాలని బహిరంగంగా డిమాండ్ చేస్తున్నారు. కాగా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ అంశంపై బహిరంగ ప్రకటనలు జారీ చేయవద్దని రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు డీకే శివకుమార్ కోరారు. లేదంటే క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నిజానికి వీరశైవ, లింగాయత్, షెడ్యూల్ కులాలు, మైనారిటీ వర్గాలకు చెందిన నేతలకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని రాష్ట్రానికి చెందిన కొందరు మంత్రులు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఒక్కలిగ సామాజిక వర్గానికి చెందిన డీకే శివకుమార్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరో ముగ్గురు ఉప ముఖ్యమంత్రులను నియమించాలని డిమాండ్ చేస్తూ మంత్రులు చేసిన ప్రకటనలు శివకుమార్ను కంట్రోల్ చేయడం కోసమే అనే వాదన వినిపిస్తోంది. నీటి యూజీ పునః పరీక్షా ఫలితాలను ఎన్డీఏ నేడు విడుదల చేసింది. దీంతో పాటు అభ్యర్థులందరి ర్యాంకులు వివరించినట్టు ప్రకటించింది. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల్లో అక్రమాలు చోటు చేసుకోవడంపై తీవ్ర దుమారం రేగిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే గ్రేస్ మార్కులు పొందిన అభ్యర్థులకు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వాటిని రద్దు చేసి ఇటీవల మళ్లీ పరీక్ష నిర్వహించారు. ఆ ఫలితాలతో పాటు నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు అభ్యర్థులందరి ర్యాంకులను సవరించినట్లు ఎన్డీఏ ప్రకటించింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు జూన్ ఇరవై మూడున ఏడు కేంద్రాల్లో నిర్వహించిన పునఃపరీక్షకు పదిహేను వందల అరవై మూడు మంది అభ్యర్థుల్లో ఎనిమిది వందల పదమూడు మంది రీటెస్ట్కు హాజరు కాగా ఇతరులు గ్రేస్ లేకుండా మార్కులను ఎంచుకున్నారని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అధికారులు నివేదించారు. వివాదాల నేపథ్యంలో ఈసారి ఫలితాల విడుదలలో ఎన్డీఏ తగు జాగ్రత్తలు తీసుకుంది. పరీక్ష అనంతరం ఆన్సర్ ఓఎంఆర్ ఆన్సర్ షీట్లను పబ్లిక్ నోటీస్ ద్వారా అందుబాటులో ఉంచిన ఎన్డీఏ అభ్యర్థుల నుంచి అభ్యంతరాలను స్వీకరించింది. ఆ అభ్యంతరాలను నిపుణులు పరిశీలించిన అనంతరం తుది కీని విడుదల చేసింది. ఇప్పుడు అభ్యర్థుల ఫలితాల్ని వెబ్సైట్లో ఉంచింది.
మహారాష్ట్రలోని ప్రఖ్యాత హిల్ స్టేషన్ లోనావాలా జలపాతం వద్ద ఒక మహిళ, నలుగురు మైనర్ పిల్లలు సహా ఐదుగురు వ్యక్తులు వరద నీటిలో కొట్టుకుపోయారు. ఈ విషాద ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Lonavala police station incharge Mayur Agnave కథనం ప్రకారం ఈ విషాదం నిన్న మధ్యాహ్నం రెండు గంటల సమయంలో సంభవించింది. ఆదివారం సెలవు దినం కావడంతో పూణేలోని లోనావాలాలోని భూషీ డ్యాం జలపాతం వద్దకు పర్యాటకులు భారీగా తరలివచ్చారు. ఈ క్రమంలోనే భూషీ డ్యాం చూసేందుకు వచ్చి ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు జలపాతంలో మునిగి మృతి చెందారు. ప్రమాదం అనంతరం మూడు మృతదేహాలను పోలీసులు వెలికితీశారని తెలిపారు. మరో ఇద్దరి కోసం గాలింపు కొనసాగుతోంది. ఈ విషాదాన్ని తీవ్రంగా పరిగణిస్తూ హిల్ స్టేషన్ చుట్టుపక్కల ఉన్న కొన్ని ప్రసిద్ధ వర్షాకాల పిక్నిక్ స్పాట్లను సందర్శించేటప్పుడు ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని లోనావాలా పోలీసులు విజ్ఞప్తి చేశారు. ప్రమాదకరమైనవిగా నిర్ధారించిన తెలియని లేదా ఏకాంత ప్రాంతాలకు వెళ్లడం మానుకోవాలని వారు ప్రజలను కోరారు. ఏపీలో పింఛన్ల పండుగ వచ్చేసింది. గుంటూరు జిల్లా పెనుమాకలో ఏపీ ప్రభుత్వం తొలి సంక్షేమ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా పాల్గొన్నారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీలో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలోని పెనుమాకలో లబ్ధిదారు ఇంటికి వెళ్లిన సీఎం స్వయంగా తన చేతుల మీదుగా పెన్షన్ అందజేశారు. పెన్షన్ నాలుగు వేలతో పాటు ఏప్రిల్ నుంచి మూడు నెలల పెంపు మూడు వేలతో కలిపి మొత్తం ఏడు వేలు నగదును అందజేశారు. మీకోసం ఇల్లు మంజూరు చేస్తున్నాను, మీకు ఇల్లు నిర్మించి ఇస్తాం అని లబ్ధిదారుల కుటుంబానికి సీఎం తెలిపారు. పెనుమాక ప్రాంతంలో అర్హులైన వారికి ఇళ్లు నిర్మించేందుకు campus region development authority C R D A అధికారులతో కలిసి జిల్లా అధికారులను ఆదేశించారు. కాగా ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ కొనసాగుతుంది. మొత్తం అరవై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మంది లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేయనున్నారు. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల నిధులు విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్షా ఇరవై వేల తొంభై ఏడు మంది సిబ్బంది పెన్షన్ల పంపిణీ ప్రక్రియలో పాల్గొంటున్నారు. దీంతో కూటమి ప్రభుత్వం మొదటి నెలలోనే ఎన్నికల హామీల అమలుకు శ్రీకారం చుట్టినట్టయింది. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల సంఖ్యను పరిగణలోకి తీసుకుని ఉపాధ్యాయుల బదిలీలకు తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా కసరత్తు ప్రారంభించింది. అన్ని ప్రభుత్వ స్కూళ్లలో నాణ్యమైన విద్యా ప్రమాణాలు పెంపొందించే లక్ష్యంతో ఉపాధ్యాయుల బదిలీల ప్రక్రియ చేపట్టనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ముఖ్యమంత్రి కార్యాలయం విడుదల చేసిన ప్రకటన ప్రకారం ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పాఠశాలలో నాణ్యమైన విద్యను అందించడానికి విద్యార్థుల సంఖ్యను పరిగణనలోకి తీసుకుని ఉపాధ్యాయులను కేటాయించింది. ఒకటి నుంచి పది మంది విద్యార్థులతో కూడిన పాఠశాలకు ఒక ఉపాధ్యాయుని కేటాయించారు. ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి గత ప్రభుత్వం సున్నా పంతొమ్మిది మధ్య విద్యార్థులు ఉన్న పాఠశాలకు ఒక ఉపాధ్యాయుని, ఇరవై నుండి అరవై మంది విద్యార్థులు ఉన్న పాఠశాలకు ఇద్దరు ఉపాధ్యాయులను, అరవై ఒక్క మంది నుండి తొంభై మంది విద్యార్థులు ఉన్న పాఠశాలకు ముగ్గురు ఉపాధ్యాయులను నియమించారు అని సిఎంఓ ప్రకటన విడుదల చేసింది. తాజాగా పదకొండు నుంచి నలభై మంది విద్యార్థులున్న పాఠశాలకు ఇద్దరు ఉపాధ్యాయులు, నలభై ఒకటి నుంచి అరవై మంది విద్యార్థులున్న పాఠశాలకు ముగ్గురు ఉపాధ్యాయులు ఉంటారని ప్రభుత్వం పేర్కొంది. విద్యార్థుల సంఖ్య అరవై ఒకటి కంటే ఎక్కువ ఉన్న పాఠశాలలో మంజూరైన అన్ని ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడానికి వెబ్ ఆప్షన్లు అందుబాటులో ఉంచామని ఆ ప్రకటన పేర్కొంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో కలుసుకుందాం. నమస్కారం.